మందిరానికి మనం అనేక ఆశలతో ఆశయాలతో వస్తాం. మందిరానికి పోతే మాకు ఆశీర్వాదం, మందిరానికి పోతే మాకు స్వస్థత, మందిరానికి పోతే మాకు విడుదల, ప్రభును స్తుతించి ఆరాధిస్తే మాకు దేవుడు మేలులు చేస్తాడు అనే ఊహతో ఆశతో వస్తాం, తప్పులేదు. కానీ దావీదు భక్తుడు దేవుణ్ణి ప్రశ్నిస్తూ ఉన్నాడు. దేవా, నేను రాజును, ఒక సామ్రాజ్యానికి నేను రాజుగా ఉన్నాను, చక్రవర్తిగా ఉన్నాను. అయితే నేను ఎంత గొప్పవాడినైనా నీ మందిర గుడారములో ఉండటానికి నేను ఎవరిని, నాకేమంత అర్హత ఉంది? యెహోవా, నీ గుడారములో అతిథిగా ఉండదగినవాడు ఎవడు? అతిథి అంటే చుట్టం, అతిథి అంటే బంధువు. మన ఇంట్లోకి బంధువులు వచ్చినప్పుడు మనం ఎంత ఆహ్వానిస్తాం అంటే, నీకు ఆ ఇంటికి ఏదైనా బంధం ఉంటేనే వెళ్తావు. అనామకులు ఎవరు ఏ ఇంటికి వెళ్ళరు. వెళ్ళినా కూడా ఎవరో వెళ్ళిపోమని చెప్పి తలిపేస్తారు. దేవుని మందిరానికి రావడానికి నీకున్న అర్హత ఏంటి? నీ అర్హత ఏంటి అసలు? నిన్ను రమ్మన్నవాడెవడు అంటాడు ఒక సందర్భంలో. నా గడప దొక్కుటకు నిన్ను రమ్మన్నవాడు ఎవడు? నీకు నాకు సంబంధం ఏంటి అని ప్రభు అడిగితే మన ప్రశ్న ఏంటి? యేసుక్రీస్తు వారికి మనకు ఒక సంబంధం ఉంది, అది రక్త సంబంధం. హల్లెలూయా. ఎందుకంటే ఆయన రక్తము చేత మనల్ని విమోచించి, ఆయన రక్తం చేత మనల్ని కొన్నాడు, ఆయన రక్తం చిందించి మనల్ని తన పిల్లలుగా చేసుకున్నాడు. ఆయనకు మనకున్నది రక్త సంబంధం. హల్లెలూయా. గొర్రెపిల్ల రక్తం చేత మనం విమోచించబడ్డాం. దేవుని గొర్రెపిల్లగా ఆయన వచ్చాడు. ఏదైనా మన దావీదు కాలంలో యేసయ్య లేడు, అప్పుడు ఆయన పుట్టలేదు. కానీ దావీదు అంటాడు, అయ్యా, నేను దేశానికి రాజునైనా చక్రవర్తినైనా నీ మందిరమునకు రావడానికి, నీ యొక్క గుడారానికి రావడానికి నేను అతిథిగా ఉండగలనా? నీకు నాకున్న బంధుత్వం ఏంటి? దావీదు తన తండ్రి గొర్రెలను కాసుకుంటున్నప్పుడే దావీదు పడిన పాటలు, దావీదుకున్న భక్తిని చూసి దేవుడు దావీదును ఆ గొర్రెల మందలను తీసి సింహాసనాన్ని కూర్చోబెట్టాడు, రాజుగా చేశాడు. ఓ రాజును తీసేసి సౌలు అనే మునగాడు, ఆజానుబాహుడు, గొప్పడు, ధనవంతుడు సౌలు అనేటువంటి ఒక రాజును తీసేసి దావీదును తీసుకెళ్ళి పెట్టేశాడు. వాడిని పడగొట్టగలడు, వాడిని నిలబెట్టగలడు. ఇది నాన్న, నీకు ఈ మందిరానికి ఉన్న సంబంధం ఏంటి ప్రశ్నించుకో. నాకు నేను కూడా, నేను ఏదో పాస్టర్ని కాబట్టి వచ్చిపోతున్నానని చెప్పుకోవడం కోసం కాదు, నాకు యేసయ్యకు ఒక సంబంధం లేకుండా నేను ఎక్కడ సేవ చేస్తే ఆ ప్రశ్న నాకు కూడా ఎదురవుద్ది. హల్లెలూయా. దేవుడు మనల్ని ప్రశ్నించకముందే నన్ను నేను ప్రశ్నించుకోవడం మంచిది. దేవా, నీ మందిరానికి, నీ సంఘమునకు నాకు ఉన్నటువంటి సంబంధం ఏంటి? నాకు అర్హత ఉందా ప్రార్థించడానికి, స్తుతించడానికి, ఆయన బలంలో చేయవేయటానికి, ఆయన సేవకు ఇవ్వటానికి, అలాగే పరిశుద్ధ సహవాసం ఉండటానికి ఏంటి మనకున్న అర్హత? ఒక యోగ్యత అనేది లేకపోతే, నా ఇంటికి వెళ్ళాలంటే నాకు ఒక యోగ్యత కావాలి. నేను భర్తను కాబట్టి, నా ఇంటికి యజమానిని కాబట్టి నేను వెళ్తాను. పాస్టర్ గారి పర్మిషన్ తీసుకుని పోను, నాకు పర్మిషన్ అవసరం లేదు.
ఈ సంఘానికి రావడానికి కూడా నాకు ఎవరి పర్మిషన్ ఉండదు. ఎందుకంటే నేను పాస్టర్గా దైవజనుడిగా ఉన్నాను కాబట్టి మీరందరూ నన్ను ఆహ్వానిస్తారు కాబట్టి అందరు పిలిస్తే నేను ఆదివారం ఆదివారం రాను. ఏమంటే పాస్టర్ గారు రేపు వస్తున్నారా మీరు అడగరు. ఆదివారం అంటే పాస్టర్ గారు తప్పకుండా వస్తాడని మీకు తెలుసు. ఎందుకంటే నాకు సంఘానికి ఉన్న సంబంధం దేవునికి తెలుసు, మీకు తెలుసు, నాకు తెలుసు. నాకున్న అర్హతను బట్టి నేను వస్తాను సంఘానికి. మరి నీకున్న అర్హత ఏంటి? మీరందరూ అర్హులే, మీరందరూ అర్హులే. యేసు నామమును ఒప్పుకొని విశ్వసించే నామమున బాప్తిసం పొందిన ప్రతి ఒక్కరూ ఆయనకు సంబంధికులే. దావీదు కాలంలో మందిరం ఉంది. ఇశ్రాయేలులందరికీ దేశమంతటికి ఒకే ఆలయం. ఏదైనా ఒక్కొక్క కాలనీలో 2-3 సంఘాలు ఉంటాయి. ఎవరి ఇష్టమైన సంఘానికి వారు వెళ్తారు. ప్రతి ఆదివారం అందరు ఇక్కడికి రారు. మన వాళ్ళు కూడా ఎక్కడికో వెళ్ళి ఇక్కడికి వస్తారు. లేకపోతే పోయించాం కదా ఒకసారి అని చెప్పి ఉండిపోతారు. క్రమమును పాటించరు. మొట్టమొదట మనకు ఎదురవుతున్న ప్రశ్న ఏంటంటే, ఈ సహవాసానికి ఈ సంఘానికి నీకు ఉన్న సంబంధం ఏంటో తెలుసుకో మొదట. నాకు ఏ సంఘము, ఈ ఇల్లు నా ఇల్లు లాంటిది, నా ఇల్లు తర్వాత లేకపోతే ఈ సంఘం తర్వాతనే నాకు ఇల్లు అని నువ్వు భావిస్తే నువ్వు అర్హుడివే, అర్హురాలివే. సంఘాన్ని, దేవుని సంఘాన్ని, ఆయన శరీరాన్ని ముందు నీలో పెట్టుకో, నీ మనసులో పెట్టుకో. నీ ఇల్లు, నీ వాకిలి, నీ వ్యాపారము, నీ ఉద్యోగం తర్వాత సంగతి. నువ్వు ఏ సంఘములో ఆరాధిస్తున్నావు, ఏ సంఘంలో నమ్మి బాప్తిస్మ క్రమంలో సంఘంలో చేర్చబడ్డావో, లేక ఏ సంఘము నువ్వు you are feeling at home, ఏ సంఘంలోనైతే నువ్వు స్వతంత్రంగా స్వేచ్ఛగా ప్రేమతో దేవుని ప్రేమను అనుభవిస్తూ నీ తోటి వారితో సహకారం చేస్తూ దేవుని సహవాసం ఉంటున్నావో ఆ సంఘాన్ని నువ్వు మనసులో పెట్టుకో. మొట్టమొదట first place to be in your mind is to be your church, your own church. ఇది నా సంఘం అనేటువంటి ఆ మాట నీలో నుంచి రాకపోతే, నువ్వు రాకపోయినా దేవుడు ఏమనుకోడు. ఓ సంఘాన్ని నువ్వు నిర్ణయించుకో. ఈ సంఘము నేను ఆత్మీయంగా ఎదుగుతున్న సంఘం, నన్ను దీవిస్తున్న యేసయ్య దీవిస్తున్న సంఘం ఇది నువ్వు అనుకుంటే, ఒక ఎవరు ఇచ్చారు ఎవరు రాలేదని చూడకూడదు. నీకున్న అర్హతను బట్టి నువ్వు నీ ప్రభు నీతో ఉంటాడు, నీవు ఉంటావు, నీ ప్రభు నీతో ఉంటాడు, నీ తోటి విశ్వాసులు కూడా ఉంటారు. ప్రశ్నించుకున్నావు ఎప్పుడైనా? దేవుడు ప్రశ్నించడం లేదు, భక్తుడు ప్రశ్నించుకుంటున్నాడు. యెహోవా నీ గుడారములో అతిథిగా ఉండదగినవాడు ఎవడు? నీ పరిశుద్ధ పర్వతం మీద నివసింపదగిన వాడు ఎవడు? ఇది గుడారం లాంటిదే, ఇదే పేద బిల్డింగ్ కాదు, క్యాథడ్రల్ కాదు, కానీ ఇది ఒక గుడిసె లాంటిదే, చిన్న స్థలమే మనం ఊహించుకుంటే. కానీ ఇది ఎత్తుగా ఉంది, ఎత్తైన స్థలంలో ఉంది. యెహోవా దేవుని మందిరం కూడా సీయోను పర్వతం మీద ఉంది.
దేవుని మన దేశంలో కూడా ఆయా మతాలు ఉన్నవారు వాళ్ళ గుడులు గోపురాలు ఎక్కడ కడతారండి? కొండ మీద కడతారు. ఎందుకంటే దేవుడు ఎక్కువ ఎత్తైన స్థలంలో ఉండాలి. మేము కింద ఉంటాం, దేవుడి పైన ఉంటాడని చెప్పి ఆలయాలని దేవాలయాలు ఎక్కడ కడతారండి? అది దేవతకైనా దేవుడికైనా కొండల మీద కడతారు. ఏదైనా మనం కొండ మీద లేము, కానీ దేవుని మందిరం ఎప్పుడూ ఉన్నతంగా ఉంటుందని గ్రహించు. నీకంటే ఉన్నతంగా దేవుని మందిరం ఉంటుందని, ఆ మందిరానికి నువ్వు వస్తున్నావు పోతున్నావు అంటే, అందులో సహవాసం చేస్తున్నావు అంటే నీకు దేవుడు ఒక సంబంధ బాంధవ్యం ఇచ్చాడు, ఒక అర్హత, ఒక యోగ్యత ఇచ్చాడు. ప్రభు అంటాడు ఒక సందర్భంలో, నా యొద్దకు వచ్చేవాడిని ఎంత మాత్రము త్రోసివేయను. ఆయన ఆహ్వానం ఎల్లప్పుడూ ఉంది, కానీ నువ్వే ప్రశ్నించుకోవాలి. దేవుని ప్రశ్నించే అధికారము మనకు లేదు. కానీ దావీదు దేవునికి అంత సమీపస్తుడు కాబట్టి, దేవా యెహోవా, నీ మందిరానికి రావడానికి, నీ గుడారమునకు రావడానికి, నేను అతిథిగా రావడానికి తగినవాడినేనా? తగినవాడినేనా? గమనించు. ఈ మందిరంలో నువ్వు ఉన్నావు, స్తుతిస్తున్నావు, ఆరాధిస్తున్నావు, కలిసి పాడుతున్నావు, హల్లెలూయా చెబుతున్నావు, ఆమేన్ చెబుతున్నావు, మంచిదే. నీకు అర్హత ఉందా? నన్ను నేను ప్రశ్నించుకుంటే అది నాకు మంచిది. అర్హత సంపాదించుకోండి మొదట. నీ ఇంటి మీద నీకు ఎంత అర్హత ఉందో, అధికారం ఉందో, సంఘములో నీకు అటువంటి అర్హత, దేవుని కుమారులకు అధికారం ఉంటుందండి. ప్రతి కుమారుడికి ఏముంటుందంటే వాడికి అర్హత ఉంటుంది, వాడికి వారసత్వం ఉంటుంది. ఇది నాన్న ఎవరున్నా లేకున్నా ఆయన ఉంటాడు. ఎక్కడ ఇద్దరు ముగ్గురు కూడి ఆయన నామమును స్తుతించి ఆరాధిస్తారో మీరు అనుకుంటున్నారేమో ఇక్కడ సంఘం లేదు, ఈ సంఘంలో దేవుడు లేడు, ఆత్మ లేడు అనుకుంటున్నారేమో, నీకు తెలియదు. ఆత్మదేవుడు కనపడ్డు. ఆయన దిగొచ్చి నీకు నేను వచ్చాను చూడమని చెప్పి అనడు. నీవే గ్రహించాలి. హల్లెలూయా. నీలో లేని ఆత్మ సంఘంలో ఉండడు. మొదట నీలో ఉండాలి. దేవుని భయము భక్తి నీలో ఉంటే ఆత్మదేవుడు ఎల్లప్పుడూ నీతో నివసిస్తాడు, నీలో ఉంటాడు, నీ పైన ఉంటాడు, నీ కింద ఉంటాడు, నీ చుట్టూ ఉంటాడు, నీ మధ్య సంచరిస్తాడు. హల్లెలూయా. మొట్టమొదట దేవునికి నువ్వు బంధువా? ఏ బంధుత్వం నీకు యేసయ్యకు ఉంది? నేను ముగిస్తున్నా. అయితే నిజమైన అర్హత ఉన్నవారు కొన్ని చేయరు, కొన్ని చేస్తారు. నిజమైన దేవునితో సంబంధ బాంధవ్యం ఉన్నవారు, నిజమైన భక్తి కలిగిన వారు ఏం చేస్తారంటే వాళ్ళు యథార్థమైన ప్రవర్తన కలిగి ఉంటారంట. యథార్థత ఉంటుంది, లోపల ఒకటి బయట ఒకటి కాదు. యథార్థమైన ప్రవర్తన కలిగి నీతిని అనుసరించుచు హృదయపూర్వకంగా నిజముగా పలుకువాడే దేవునికి సంబంధి. హల్లెలూయా. ఈ అర్హత ఉందా? యథార్థత నీలో ఉందా? నిజము మాట్లాడుతున్నావా? నిజము పలుకువాడే, హృదయపూర్వకంగా పలుకువాడే, యథార్థమైన ప్రవర్తన కలిగిన వాడే, నీతిని అనుసరించువాడే దేవునికి అర్హుడు. ఊరకనే భక్తి చేయడం కాదు, ఎటువంటి భక్తి నువ్వు కలిగి ఉన్నావు. మూడవదిగా అంటాడు, అట్టివాడు ఎలా ఉంటాడండి? నాలుకతో కొండెములాడు. నాలుకతో కొండెములు, వాళ్ళ మీద వీళ్ళ మీద సాడీలు చెప్పడు. నాలుకతో కొండెములాడాడు, తన చెలికానికి కీడు చేయడు, పైకి ప్రేమించినట్టు నటించి లోపల వెన్నుపోటు పడవాడు.
మనం క్షమించే వారముగా ఉంటాం, అలాగే యథార్థత కలిగిన వారమై ఉంటాం, ప్రేమించే వారముగా ఉంటాం. చూడండి, తన పొరుగు మీద వాని మీద నింద మోపడు. ఎవడైనా నీచుడు, దేవునికి వ్యతిరేకంగా ఉండేవాడు అంటే వాడి విషయంలో జాగ్రత్తగా ఉంటాడు. అసహ్యం అంటే దాని అర్థం అది కాదు. అసహించుకుని చీచీ పోమని అండగాని వాడి విషయం కనీసం భారం కలిగి ప్రార్థన చేస్తాడు. ఒక మంచి మాట ఉంది అక్కడ 4వ వచనం చివరి భాగంలో, అతడు అనగా దేవునికి, దేవుని మందిరానికి, సహవాసమునికి అర్హత ఉన్నవాడు, నిజమైన భక్తిపరుడు ఎలా ఉంటాడండి? అతడు ప్రమాణం చేయగా నష్టం కలిగినను మాట తప్పడు. ఎంత నష్టం వచ్చినా దేవుని నమ్మితే నష్టం వచ్చినా పర్లేదు, మాట తప్పడు. ఎంతమంది సంఘంలో మాట తప్పిన వారు ఉన్నారు? నా మట్టుకు నేను ఒకవేళ మాట ఇచ్చి మాట తప్పితే నేను కూడా అలాంటి వాడినే. నష్టము కలిగినా, ఎంత నష్టం కలిగినా దేవుని మాట చొప్పున, దేవుని నామమున నువ్వు ప్రమాణం చేసినప్పుడు నష్టం కలిగినను మాట తప్పడు. మాట తప్పిన వాడు దేవునికి అసహ్యుడు. ఎందుకంటే యేసయ్య మాట అంటే మాట, అవునంటే అవును, కాదంటే కాదు. చివరిదిగా, ఇది చివరి అర్హతే కానీ చాలా ముఖ్యమైనది, తన ద్రవ్యమును వడ్డీకి ఇవ్వడు. నీ దగ్గర చాలా డబ్బు ఉంది, ఆ డబ్బును వ్యాపారం చేసి అధికమైన వడ్డీకి ఇచ్చి నువ్వు సంపాదిస్తే నష్టపోతావు. ఇది నా మాట కాదు, దేవుని మాట. ఏమండి, దేవుని సంఘమునకు మందిరమునకు సంబంధం ఉన్నవాడు, అర్హత ఉన్నవాడు, పాత్రత ఉన్నవాడు ఎలా ఉంటాడంటే, పైన చెప్పుకున్న మాటలన్నీ విన్నాం. అది చివరిదిగా దేవుడు అంటున్నాడు, తన ద్రవ్యమును ఎంతో సంపాదించావు, కష్టపడి సంపాదించావు, రాత్రి మూడు రెక్కలు ముక్కలు చేసుకుని సంపాదించావు, నీ దగ్గర డబ్బు చాలా ఉంది, బ్యాంకు బ్యాలెన్స్ ఉంది, నీ ఇంట్లో డబ్బులు ఉన్నాయి. అయితే అవసరత ఉన్నవాడికి నువ్వు ఇష్ట సహాయం చేయగానే ద్రవ్యము, నీ ద్రవ్యాన్ని దాన్ని పెంచుకోవడం కోసం, నీ పిల్లలు పుట్టించి దానికి ఎక్కువ చేసుకోవడం కోసమని అధిక వడ్డీకి నువ్వు ఇవ్వవు. తన ద్రవ్యమును వడ్డీకి ఇయ్యడు. అంతేకాదు, నిరపరాధిని చెరుపుటకై లంచం పుచ్చుకోడు. వడ్డీకి ఇవ్వటము ఎంత పాపమో లంచం పుచ్చుకోవడం కూడా అంతే పాపము. ఈ ప్రకారం చేయవాడు ఎన్నడను కదల్చబడడు. You will not move, you will not be moved. నువ్వు కదల్చబడవు, ఇక నువ్వు నీ పునాది గట్టిగా ఉంటుంది. దేవుణ్ణి నమ్మటం అంటే నమ్మటం అందరూ నమ్ముతారండి. యేసుక్రీస్తు కూడా నమ్మాడు. దేవుడు ఉన్నాడని దయ్యాలు కూడా నమ్ముతాయి. దయ్యాలని దేవుడు పరలోకంలో ప్రవేశింపజేయడు, వాటికి అర్హత లేదు. నీవు నేను దేవుని పిల్లలం, ఆయన రక్తం చేత మనం విమోచించబడ్డాం, ఆయన నామమును ధరించి ఉన్నాం. ప్రభువును సాయించును గాక. దేవా యెహోవా, నీ మందిరానికి రావడానికి, అతిథిగా ఉండటానికి నేను అర్హుడనా? ప్రశ్నించుకుందాం. పరిశుద్ధ హస్తంలో పైకెత్తి ప్రభువును స్తుతిద్దామండి. అలాగే నిలబడి ఉండండి. నీ అర్హత ఏంటో, నా అర్హత ఏంటో దేవుని దగ్గర తెలుసుకుందాం. వాక్యం బట్టి, అర్హతను బట్టి దేవుని ప్రేమిద్దామండి. మనం అనామకులం కాదు, ఏమి పేరు ఊరు లేని వాళ్ళం కాదు, దేవుని ఎరిగిన వారం. ఆయన ఆయన శరీరంలో అంగములుగా ఉన్నవారం ఆయన జీవముల దేవుని సంఘంలో ఉన్నట్టుగా గ్రహించండి. ప్రభుని స్తుతిద్దామా? హల్లెలూయా స్తోత్రములు చెప్పండి. హల్లెలూయా, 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 హల్లెలూయా. స్తోత్రములు, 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 స్తోత్రములు. హల్లెలూయా, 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 హల్లెలూయా. గొప్ప దేవా నీకే స్తోత్రం, గొప్ప దేవా నీకే స్తోత్రం. ఆత్మదేవా నీకే స్తోత్రం, ఆత్మదేవా నీకే స్తోత్రం. మంచి దేవా నీకే స్తోత్రం, మంచి దేవా నీకే స్తోత్రం.
స్తుతులకు పాత్రుడ పరిశుద్ధ కృపామయుడ జీవము గల దేవా సర్వశక్తిమంతుడా, నీ ఘనమైన నామమునకు లెక్కలేని స్తుతులు స్తోత్రం చెల్లిస్తున్నాం నాయన. గత వారమంతా నీ రెక్కల చాటు మమ్మల్ని అందరినీ భద్రపరిచారు ప్రభువా. ఆరోగ్యం నిచ్చి ఆయుష్కాలం నిచ్చి నాయన మరొక్కసారి నీ సన్నిధిలో నిన్ను స్తుతించుటకు ఆరాధించుటకు నాయన నీ స్వరాన్ని వినటానికి మాకు ఇచ్చిన కృపను బట్టి ధన్యతను బట్టి నీకు వందనాలు స్తుతి స్తోత్రాలయ్యా. గత వారం అంతట్లో నైనా మా రాకపోకల్లో నీ కృపాక్షములు ఇచ్చావు తండ్రి, నీకు వందనాలు అయ్యా. ఎంతో బలహీనంగా ఉన్నా కూడా నీ బలాన్ని ఇచ్చి నీ శక్తినిచ్చి మమ్మల్ని నడిపించుకున్న తండ్రి, నీ ఘనమైన నామానికి లెక్కలేని స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం నాయన. గొప్ప దేవుడు మాతో ఉన్నారు ప్రభా. అవును తండ్రి, నీ దాసుని ద్వారా ఇచ్చిన హెచ్చరికలను బట్టి నీకు వందనాలు స్తోత్రాలు అయ్యా. నీ గుడారంలో అతిథిగా ఉండాలంటే ఎన్నో అర్హతలు ఉండాలి ప్రభా. అబద్ధాలు ఆడకూడదు నాయన, యథార్థత ఉండాలి, నిజం పలకాలి నాయన. ద్రవ్యం వడ్డీకి యొద్దన్న ఇట్టివాడు నాయన అంటునాయన. ఎటువంటి గుణాలు మంచి లక్షణాలు ఉన్నవాడు నీ గుడారంలో అతిథిగా ఉండాలి నాయన. అటువంటి గుణాలు మాలో ఉండాలని ఇచ్చిన హెచ్చరికలను బట్టి నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి.
గొప్ప దేవా నీకు వందనాలు స్తోత్రాలు ప్రభా. అయ్యా ఇదిగో అర్హత లేని మాకు, నీతి లేని మాకు, అయ్యా మేము మంచివారం కాకపోయినా మా కొరకే దిగి వచ్చి ప్రాణం ఇచ్చి రక్షించి లోకం నుంచి మమ్మల్ని వేరుపరిచిన ఆయన, నీ నీతినిచ్చావు, నీ పరిశుద్ధతనిచ్చావు నాయన, నీ బలలో పాల్గొంటాకి గొప్ప రక్షణ మాకు ఇచ్చావయ్యా, ఒక అర్హతను మాకు ఇచ్చావు నాయన.
హల్లెలూయా, స్తోత్రాలు.
నీకు వందనాలు స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. నమ్మదగిన దేవుడుగా మాతో మీరున్నందుకు లెక్కలేని స్తోత్రాలయ్యా. అనేక మార్లు నమ్మకంగా మీ పట్ల లేనప్పటికీ నీ కృప మా పట్ల చూపించిన తండ్రి, ఎంతగానో మమ్మల్ని ఆదరిస్తూ ధైర్యపరుస్తూ అయ్యా నాయన స్వస్థపరుస్తూ మమ్మల్ని నాయన మా చేయి పట్టుకొని నడిపించిన తండ్రి, నీ నామునికే లెక్కలేని స్తుతి స్తోత్రాలు చెల్లిస్తున్నాం నాయన. మాతో ఉన్నావు తండ్రి, అందరిని బట్టి నీకు వందనాలు. గొప్ప దేవ మాకు ఇచ్చిన కుటుంబాలను బట్టి నీకు స్తోత్రాలు అయ్యా. సంఘాన్ని బట్టి, సహవాసాన్ని బట్టి నీకు స్తోత్రాలు. కాపరిని బట్టి అయ్యా, పరిచర్యను బట్టి నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం నాయన. అయ్యా నిన్న రాత్రి ఎంతో పెద్ద వర్షం నాయన, అంత భయంకరంగా ఉన్నప్పటికీ ఎంతోమంది నిరాశ్రయులైపోయి ఉన్నారేమో. నీ ఉచితమైన కృపను బట్టి మమ్మల్ని సజీవులుగా ఉంచి మాకు ఆశ్రయం ఇచ్చిన ఆయన, మమ్మల్ని ఎంతగానో కాపాడి భద్రపరిచావు నాయన. ఎంతోమంది దినాన్ని చూడని వారు ఉన్నారు ప్రభా, వారికంటే మేము మంచివారమని కాదు కానీ నీ కృపను బట్టి మమ్మల్ని సజీవులుగా ఉంచినందుకు, నీ సన్నిధిలో స్తుతించుటకు ఇచ్చిన కృపను బట్టి మరొక్కసారి నీ ఘనమైన నామమునకు లెక్కలేని స్తుతి స్తోత్రం చెల్లిస్తూ మాకు ఇచ్చిన కుటుంబాలను బట్టి, బిడ్డలను బట్టి, బిడ్డల బిడ్డలను బట్టి నాయన నీ ఘనమైన నామమునకు లెక్కలేని స్తుతి స్తోత్రాలు చెల్లిస్తూ యేసు నామములోనే స్తుతి ఆరాధన అర్పిస్తున్నాను తండ్రి, ఆమేన్.
ఆమేన్. హల్లెలూయా.